పంతొమ్మిది వందల అరవై నాలుగున కృష్ణ జన్మాష్టమి రోజు, అంటే ఆ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది నాడు విశ్వ హిందూ పరిషత్తు ప్రారంభమైంది. ఎందరో సాధు సంతుల సమక్షంలో ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎదుర్కొంటున్న సమస్యలు, హిందువులపై జరుగుతున్న ఆక్రమణలు, హిందువులను మతాంతీకరణలకు టార్గెట్గా చేసుకుని పలు సంస్థలు పనిచేయడాన్ని వ్యతిరేకించడం, హిందూ మత సంస్థలు, గుడులు, గోపురాలపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించడం, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడం లాంటి అనేక అంశాలతో ఈ విశ్వ హిందూ పరిషత్ నాడు ప్రారంభమైంది. ఎందరో సాధు సంతువులు ఈ విశ్వ హిందూ పరిషత్ను ఆశీర్వదించారు, ఆదరించారు. దీనిని నేడు ఒక విశ్వవ్యాప్త సంఘటనగా ఎదగడానికి ప్రోత్సహించారు, వెన్నుదన్నుగా నిలబడ్డారు. ఇలా పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైన ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా హిందువులను ఏకం చేయడంలో ఎంతో కీలక పాత్ర పోషించింది. హిందువుల సమస్యలను ఆయా ప్రభుత్వ అధినేతల దృష్టికి తీసుకురావడమే కాకుండా ఆ హిందువులు ఎదుర్కొంటున్న పలు ఆచార సాంప్రదాయాలకు సంబంధించిన కష్టాలను వెలికి తీసి వాటికి సమాధానమిస్తూ వాళ్ళకి అవసరమైన సహాయ సహకారాలను అందిస్తూ ఆయా దేశాలలో ఈ సనాతన ధర్మ పరిరక్షణకు విశ్వ హిందూ పరిషత్ ఎంతో కృషి చేసింది. అదే సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రామజన్మభూమి ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ చేపట్టి భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను జాగృతపరచి వాళ్ళని నిద్ర మేల్కొల్పి ఈరోజు ఒక భవ్యమైన రామ మందిర నిర్మాణాన్ని సాధించే దిశగా హిందువులను ఏకీకృతం చేయడంలో కూడా విశ్వ హిందూ పరిషత్ విజయవంతమైందనే చెప్పవచ్చు.
హిందువులకు ఒక సంఘటన ఉందని, హిందువులను ఏకం చేయవచ్చని, ఎందుకంటే హిందువులు ఏ రోజు ఏకం కారనే ఒక భ్రమలో ఉన్న సమాజాన్ని, అంటే హిందువులు కులాలుగాను ఉపకులాలుగాను చీలిపోయిన వేళ ఆ చీలిపోయిన కులాల ఉపకులాల ఆధారంగా రాజకీయాలు నడుస్తున్న సందర్భంలో వీటన్నిటికీ అతీతంగా హిందువులను ఏకీకృతం చేయగలమనే నిజాన్ని విశ్వ హిందూ పరిషత్ ప్రపంచాన్ని ప్రపంచం ముందు చాటి చెప్పింది. ఈ మొత్తం వ్యవహారంలో ఎందరో మహానుభావులు పాలు పంచుకున్నారు. ఈ హిందూ జాతిని జాగృతం చేయడంలో, హిందువులను ఏకీకృతం చేయడంలో విశ్వ హిందూ పరిషత్ యొక్క పాత్ర ఈరోజు తోసిపుచ్చలేనిది. అంతేకాకుండా హిందూ సనాతన సాంప్రదాయానికి ఎంతో దగ్గరగా భావించబడే గోహత్యను నిరోధించడంలోనూ గోవును రక్షించడంలోనూ విశ్వ హిందూ పరిషత్ పాత్ర గణనీయమైనదే అని చెప్పవచ్చు. విశ్వ హిందూ పరిషత్ చేసిన ఆందోళన ఫలితంగా ఈరోజు గోరక్ష దేశవ్యాప్తంగా ఉద్యమంగా మారిపోయింది. ఎన్నో గోశాలలు వెలిశాయి, ఎన్నో ఎన్నో లక్షల గోవులు పరిరక్షింపబడుతున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా గిరిజనుల్లో సనాతన సాంప్రదాయాలను కాపాడడానికి, వారిలో అక్షరాభ్యాసాన్ని చేయించడానికి విశ్వ హిందూ పరిషత్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. అందులో ఏకలవ్య విద్యాలయాలు ఈరోజు ప్రముఖంగా పేర్కొనబడిన అంశాలు. వీటితో పాటు వెనుకబడిన వారిలోనూ గిరిజనుల్లోనూ విద్యాభ్యాసాన్ని ప్రోత్సహించడానికి, వారిలో చదువు నేర్పించి వారిని విజ్ఞాన గనులుగా తయారు చేయడానికి ఎన్నో హాస్టల్స్ను, పాఠశాలలను విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తోంది. ఇంతే కాకుండా ఎన్నో వైద్యశాలలను, ఇతరత్ర ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ తన సేవా విభాగం ద్వారా దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కొనసాగిస్తోంది. విశ్వ హిందూ పరిషత్ అంటే అదేదో అతివాద, హిందువులకు సంబంధించిన అతివాద సంఘటన అని మాత్రమే ప్రజలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని రాజకీయ పార్టీలు భ్రమలు కల్పించిన ఈరోజు విశ్వ హిందూ పరిషత్ హిందువులకు సంబంధించి హిందువులకు అవసరమైన ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతోంది. విశ్వ హిందూ పరిషత్ తన ప్రభావాన్ని పెంచుకోగలుగుతోంది.
అదే సందర్భంలో హిందూ యువకులను, యువతులను జాగృతం చేయడానికి కూడా, అవసరమైతే ముందుండి పోరాడడానికి కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్, దుర్గావాహిని పేర్లతో సంస్థలను తయారు చేసింది. ఆ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నో మంచి కార్యక్రమాలు యువతీ యువకులకు నిర్వహించబడుతున్నాయి. ఇంత మంచి సంస్థ ఈరోజు అరవై సంవత్సరాల షష్ఠి పూర్తిని పూర్తి చేసుకుని ముందుకు సాగుతున్న వేళ ఈ సంస్థపై ఉన్న లేదా సంస్థపై చేసిన ఆరోపణలు, విమర్శల్లో నిజమెంతో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ సంస్థపై నిందలు మోపి ఆ సంస్థ ఒక తీవ్రవాద సంస్థ అనే భ్రమను కల్పించిన అందరినీ మరొక్కసారి ఈ సంస్థ పై, సంస్థ చేస్తున్న కార్యక్రమాలపై నిశితంగా ఆత్మ పరిశీలన చేసుకోమని సూచించాల్సిన అవసరము ఉంది. విశ్వ హిందూ పరిషత్ ఈరోజు హిందువులకు ప్రపంచవ్యాప్తంగా హిందువుల గొంతుకగా, హిందువుల యొక్క వాణిని వినిపించే సంస్థగా ఈ అరవై సంవత్సరాల్లో ఎదగడం, ఎన్నో మంచి కార్యక్రమాలను చేపట్టడం అభినందనీయం. ఈ విశ్వ హిందూ పరిషత్ యొక్క ప్రయాణం ఇలానే కొనసాగుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఒక మార్గదర్శిగా నిలుస్తుందనే ఆశిద్దాం.